తూర్పుగోదావరి జిల్లాలో అనుమానాస్పద స్థితిలో మరణించిన పాస్టర్ ప్రవీణ్ కేసులో ట్విస్ట్ చోటు చేసుకుంది. పాస్టర్ ప్రవీణ్కి సంబంధించిన కొన్ని సంచలన వీడియోలు వెలుగులోకి వచ్చాయి. పాస్టర్ ప్రవీణ్ ఓ మద్యం షాప్లో మద్యం కొనుగోలు చేసినట్లు వీడియోలో కనిపిస్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో పాస్టర్ ప్రవీణ్ వీడియోల పేరిట ఇవి హల్చల్ చేస్తున్నాయి. రోడ్డు పక్కన పాస్టర్ ప్రవీణ్ కూర్చున్న ఫోటోలు వెలుగులోకి రాగా వాటిలో బైక్ హెడ్ లైట్స్ పగిలిన ఆనవాళ్లు కూడా కనిపిస్తున్నాయి. తూర్పుగోదావరి జిల్లాలో అనుమానాస్పద స్థితిలో మరణించిన పాస్టర్ ప్రవీణ్ కేసులో ట్విస్ట్ చోటు చేసుకుంది. పాస్టర్ ప్రవీణ్కి సంబంధించిన కొన్ని సంచలన వీడియోలు వెలుగులోకి వచ్చాయి. పాస్టర్ ప్రవీణ్ ఓ మద్యం షాప్లో మద్యం కొనుగోలు చేసినట్లు వీడియోలో కనిపిస్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో పాస్టర్ ప్రవీణ్ వీడియోల పేరిట ఇవి హల్చల్ చేస్తున్నాయి. రోడ్డు పక్కన పాస్టర్ ప్రవీణ్ కూర్చున్నటువంటి ఫోటోలు వెలుగులోకి రాగా వాటిలో బైక్ హెడ్ లైట్స్ పగిలినటువంటి ఆనవాళ్లు కూడా కనిపిస్తున్నాయి. దీనిపై మరిన్ని వివరాలు అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, ఏంటి వీడియోలు ఇవి ప్రస్తుతం ఇవి హల్చల్ చేస్తూ ఉన్నాయి? అసలు అక్కడ ఉన్నది ఎవరు ఏంటనేది ఏమన్నా క్లారిటీ ఉందా?
రైట్ చందు, మొత్తానికి ఇప్పుడు మనం చూస్తున్నాం ప్రైమ్ స్క్రీన్ మీద అక్కడ పాస్టర్ ప్రవీణ్ అనే పేరుతోటి ఈ వీడియోలన్నీ కూడా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఒక వైన్ షాప్ దగ్గర హెల్మెట్ ధరించి అలాగే ఆ పాస్టర్ ప్రవీణ్ లాగా ఉన్నటువంటి ఒక వ్యక్తి అక్కడ ఆ మద్యం కొనుగోలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అయితే ఆయనే పాస్టర్ ప్రవీణ్. సో అక్కడ ఉన్నటువంటి ఆనవాళ్ళను బట్టి ఆయన పాస్టర్ ప్రవీణ్ అని చెప్పేసి సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఈ వీడియో హల్చల్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే దీన్ని ఇంకొక వర్గం ఏమంటుందంటే అసలు పాస్టర్ ప్రవీణ్ కాదు, దీన్ని ఎవరో ఎడిట్ చేసి ఆ విధంగా రిలీజ్ చేశారు, ఆ వీడియోలో ఉన్నది పాస్టర్ ప్రవీణ్ కాదు అనేటటువంటి వాదన కూడా మొదలైనటువంటి పరిస్థితి. అయితే అక్కడ ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజ్ లో పైన కనిపిస్తూ ఉన్నటువంటి ఆ డేట్ టైం చూస్తుంటే మనము ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై అంటే ఘటన జరిగినటువంటి రోజే మా ఉదయం అంటే రాత్రి ఇరవై రెండు పది నలభై ఎనిమిది సెకండ్లు అంటే దాదాపు పది గంటల పది నిమిషాలకి ఆయన మద్యం షాపులో మద్యం ఆ కొనుగోలు చేశారు అన్నట్టుగా ఆ వీడియోలో ఉన్నటువంటి పరిస్థితి. అయితే అది ఆయన కాదా, అసలు ఈ వీడియోలు ఎక్కడి నుంచి వచ్చాయి, నిజంగా పోలీసులు రిలీజ్ చేసినటువంటి వీడియోలా లేకపోతే సోషల్ మీడియాలో ఎవరికి వారు అక్కడ ఉన్నటువంటి అంశాలని ఎవరు వీటిని సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు అనేటటువంటి దాని మీద కూడా ఆ ప్రస్తుతానికి ఒక ఒక రకమైనటువంటి గందరగోళం అయితే నెలకొని ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. దీంతో పాటు కొన్ని ఫొటోస్ కూడా మనం చూస్తున్నాం ప్రైమ్ స్క్రీన్ మీద. ఆ ఫొటోస్ లో ఆ పాస్టర్ ప్రవీణ్ కి సంబంధించినటువంటి ఆ బుల్లెట్ బైక్ ఉంది. ఆ బుల్లెట్ బైక్ కి ముందు హెడ్ లైట్ పగిలింది. దాని వెనక వైపు ఆయన కూర్చున్నటువంటి పరిస్థితి. సో ఆ ఫోటోలో కూర్చున్నటువంటి వ్యక్తి వేసుకున్నటువంటి ధరించినటువంటి ఆ బట్టలతోనే వైన్ షాప్ లో ఉన్నటువంటి వ్యక్తి కూడా సేమ్ కలర్ డ్రెస్ తోటి అలాగే సేమ్ హెల్మెట్ తోటి మనకు కనిపిస్తున్నారు. అయితే ముందున్నటువంటి బండికి సంబంధించినటువంటి ఆ నెంబర్ ప్లేట్ చూస్తే ఆ నెంబర్ ప్లేట్ పాస్టర్ ప్రవీణ్ వాళ్ళ మిస్సెస్ పేరు మీద ఉంది అది. సో ఆ పేరు మీద రిజిస్టర్ అయినటువంటి ఆ బైక్ అది. సో దీన్ని బట్టి చూస్తూ ఉంటే నిజంగా అక్కడ మద్యం కొనుగోలు చేశాడా, మద్యం కొనుగోలు చేసి మద్యం తాగి ఆయన డ్రైవ్ చేశారు అంటే మొదటి నుంచి కూడా కొంతమంది ఆ అక్కడికి వచ్చినటువంటి పాస్టర్ చెప్తూ ఉన్నారు. సో పాస్టర్ ప్రవీణ్ మద్యం తాగి ఆ ఈ ఇది ఈ ఘటన జరిగింది అనేటటువంటి అంశాన్ని కూడా తెరపైకి భవిష్యత్తులో తెచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి అనుమానాన్ని కూడా వాళ్ళు ముందుగానే వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక గందరగోళమైనటువంటి సిచ్యువేషన్ అయితే క్రియేట్ అవుతుంది. అంటే పోలీసులు ఒక పక్క విచారణ చేస్తున్నారు, పోలీసుల విచారణలోనే వాస్తవాలు వెలుగులోకి రావాలి. అంతేకాకుండా నిష్పక్షపాతంగా విచారణ జరుగుతుందని చెప్పేసి కూడా ఇప్పటికే పోలీసు ఉన్నతాధికారులు ప్రకటించినటువంటి పరిస్థితి. అయితే పోలీసులు విచారణ జరుగుతున్నటువంటి సందర్భంలో ఇలాంటి వీడియోను సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం ద్వారా, హల్చల్ చేయడం ద్వారా ఒక వర్గ అంటే ఒక రకంగా చెప్పాలంటే కొన్ని విద్వేషాలు రెచ్చగొట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే పోలీసులు కూడా చెప్పడం జరిగింది, ఈ విధమైనటువంటి ఆ వీడియోలను సోషల్ మీడియాలో ఎవరు కూడా అప్లోడ్ చేయొద్దని కూడా చెప్పినటువంటి పరిస్థితి. అయితే వాస్తవంగా మనం కానీ చూసుకున్నట్లయితే యా చందు
రాజు, అంటే ఈ ల్యాబ్కి పంపించారు కదా, అంటే దెబ్బలు తగిలి ఉన్నాయి ఆయన ఫేస్ మీద, అదేవిధంగా బాడీ పైన అంటూ కూడా, అంటే అక్కడ ఈ మద్యం పోస్ట్ మార్టం రిపోర్టింగ్కి సంబంధించి ల్యాబ్లో ఈ మద్యం సేవించారా లేదా అనేది అలాంటి విషయాలు ఏమన్నా తెలిసే అవకాశం ఉందా? ఆ కోణంలో కూడా పోలీసులు ఏమైనా దర్యాప్తు చేసే అవకాశం ఉందా ఇప్పుడు ఈ వీడియోని బేస్ చేసుకుని?
ఖచ్చితంగా పోస్ట్ మార్టం అంటే పూర్తి ఆధారాలను కూడా సేకరిస్తారు. నిన్న పోస్ట్ మార్టంకి సంబంధించినటువంటి కొన్ని వివరాలను నిన్న పోలీసులు కూడా ప్రకటించారు. చెప్పేటువంటి సందర్భంలో ఆయనకు సంబంధించి ఏదైతే కాళ్ళ కాలి కాలి దగ్గర అంటే మోకాళ్ళకి కింద భాగంలో అనుకుంటాను బహుశా అక్కడ ఒక కాలిన గాయం ఉంది, అలాగే మొహం మీద దెబ్బలు ఉన్నాయి అనేటువంటి అంశాలను కూడా గుర్తించాం. ఆ దానికి సంబంధించినటువంటి ఆ టెర్మినాలజీని కూడా అంటే పోలీస్ టెర్మినాలజీలో వాళ్ళు చెప్పడం జరిగింది. అక్కడ జరిగినటువంటి తగిలినటువంటి ఆ దెబ్బల తాలూకు సంబంధించి పోలీస్ టెర్మినాలజీలో వాళ్ళు సమాధానం కూడా చెప్పినటువంటి పరిస్థితి. అయితే అది ఏంటి అనేది మాత్రం పోస్ట్ మార్టం నివేదిక పూర్తిగా బయటకు వస్తే గానీ మనకు తెలియనటువంటి పరిస్థితి ఉంది. అయితే పోస్ట్ మార్టంలో ఖచ్చితంగా అన్ని వాస్తవాలు కూడా వస్తాయి. ఎందుకంటే అసలు అనేక రకాలుగా అనేక కోణాల్లో పోలీసులు విచారణ చేస్తున్నారు. పోలీసులు ఇప్పటికే అనేక బృందాలుగా ఏర్పడ్డారు. బృందాలుగా ఏర్పడి ఒక పక్క ఆ ప్రవీణ్ కుటుంబ సభ్యులను ఇప్పటికే విచారించినటువంటి పరిస్థితి, మరోపక్క ఆ ప్రవీణ్ లాస్ట్ కాల్ ఎవరితో మాట్లాడారు వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళని విచారించారు. మరోపక్క ఆ సీసీ ఫుటేజ్ అంటే ఆయన హైదరాబాద్ లో బయలుదేరిన దగ్గర నుంచి ఆ టోల్ గేట్ దాటేంత వరకు జరిగిన ప్రమాదానికి సంబంధించిన అన్ని సీసీ ఫుటేజ్ కూడా పరిశీలిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే అక్కడ ఆయన వేసుకున్నటువంటి బట్టలను చూస్తూ ఉంటే ఆయన పాస్టర్ ప్రవీణ్ అనేటటువంటి అనుమానం అయితే కలుగుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్. కానీ దాన్ని కూడా మనం స్పష్టంగా చెప్పలేం, ఎందుకంటే అది పోలీసులు నిర్ధారించాల్సినటువంటి పరిస్థితి. సో పోలీసులు అధికారికంగా ఈ విషయాలు బయటపడితే తప్ప అది వాస్తవమా కాదా అనేటటువంటి దాన్ని సరిపోల్చుకోలేనటువంటి పరిస్థితి. సో పోలీసులే వాస్తవాలు బయటపెడతారు. పోలీసులు ఇప్పటికే విచారణ జరుపుతూ ఉన్నటువంటి నేపథ్యంలో పూర్తి వివరాలు కూడా బయటకు వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.
రాజు
చందు,
రాజు విజువల్స్ లో మనం చూస్తున్నాం ఆ వ్యక్తి ఆ కొనుగోలు చేసినప్పుడు కూడా రైట్ రాజు, అంటే మనం ఆ విజువల్స్లో చూస్తున్నాం ఆ వ్యక్తి ఆ కొనుగోలు చేసిన టైంలో కూడా ఫోన్ అంటే ఆన్లైన్ చెల్లింపులు అవి జరిగినట్టు తెలుస్తోంది. ఆ కోణంలో కూడా ఆ వ్యక్తి ఎవరు ఏంటి అనేది కూడా బయటకు వచ్చే అవకాశం నేపథ్యంలో ఆ షాప్ ఎక్కడ ఏంటి అనేది కూడా దర్యాప్తు చేసే అవకాశం ఏమైనా ఉందా? ఆ కోణంలో మనం ఆలోచించవచ్చా?
ఖచ్చితంగా ఇప్పుడు ఆయన కానీ అక్కడ కానీ పేమెంట్ ఆన్లైన్ లో కానీ చేసి ఉంటే ఆయన చేతిలో ఆల్రెడీ ఒక ఫోన్ లో నుంచి ఆయన చేస్తున్నాడు. సో ఫోన్ ఫోన్ చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి చూసాం. బహుశా ఆయన ఫోన్ లోనే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కానీ చేసి ఉంటే ఆ వ్యక్తి ఆ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ సంబంధించి ప్రవీణ్ కి సంబంధించినటువంటి బ్యాంక్ డీటెయిల్స్ కానీ లేకపోతే యూపీఐకి సంబంధించినటువంటి వివరాలు కానీ తెలిస్తే ఆ సమయంలో అంటే అక్కడ మనకు పైన కనిపిస్తుంది, పైన కనిపిస్తున్నటువంటి టైం కానీ చూస్తే మనము ఇరవై రెండు పది అంటే దాదాపు పది గంటల పది నిమిషాల సందర్భంలో ఆయన ఆ ఎవరికి పేమెంట్ చేశారు అనేటటువంటి దాన్ని కానీ ఒకసారి వివరాలు కనిపిస్తే స్పష్టంగా తెలిసిపోద్ది. అది ఎవరికి చేశారు, ఎవరికి ఆ పేమెంట్ చేశారు, అమౌంట్ ఎంత అనేది కానీ వివరాలు కనిపిస్తే ఖచ్చితంగా అది పాస్టర్ ప్రవీణ కాదని తేలేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు కూడా పోలీసులు ఎప్పటికప్పుడు వాళ్ళకు వచ్చినటువంటి సమాచారాన్ని మీడియా ముందు పెడుతూ ఉన్నారు, దానికి సంబంధించినటువంటి వివరణ ఇస్తున్నారు, ఆ వీడియోలు చూపెడుతున్నారు. అయితే ఈ వీడియోలు మాత్రం పోలీసులు అధికారికంగా బయటపెట్టినవి కాదు, ఈ సోషల్ మీడియాలో వస్తూ ఉన్నటువంటి ఆ వీడియోలు. అంతేకాకుండా ఫొటోస్ కూడా చూస్తున్నాం మన పక్కన, అక్కడ ఆయన బైక్ కూడా హెడ్ లైట్ పగిలింది. అయితే యాక్సిడెంట్ అయినటువంటి సందర్భంలో ఆ తర్వాత యాక్సిడెంట్ కి సంబంధించి కొంతమంది ఆరోపించినట్టు ఆయన బైక్ ఆల్రెడీ హెడ్ లైట్ పగిలి ఉన్నాయి. ఎందుకంటే సీసీ ఫుటేజ్ లో కూడా మనం చూసాం ఎక్కడ కూడా హెడ్ లైట్ వెలగలేదు. పక్కన ఆయన ఉన్నటువంటి ఏదైతే ఇండికేటర్ వేసుకుని వస్తూ ఉన్నటువంటి విజువల్స్ నిన్న మొన్న పోలీసులు రిలీజ్ చేసినటువంటి వాటిలో కూడా కనిపిస్తుంది. సో ఇక్కడ కూర్చున్నటువంటి వ్యక్తి పాస్టర్ ప్రవీణ్ అయితే ఆయన ముందున్నటువంటి బైక్ ఆయనదే కాబట్టి సో ఆయన బైక్ కి సంబంధించినటువంటి నెంబర్ కూడా ఆయనదే, అలాగే హెడ్ లైట్ కూడా పగిలింది. సో అది పాస్టర్ ప్రవీణ్. అయితే అక్కడ వైన్ షాప్ లో ఉన్నటువంటి వ్యక్తి ఎవరు అనే దాని మీద మాత్రం క్లారిటీ రావాల్సి ఉంది. అయితే ఇక్కడ కీలకంగా మీరు చెప్పినట్టు ఆయన కానీ ఒకవేళ అక్కడ యూపీఐకి సంబంధించినటువంటి పేమెంట్ కానీ చేసి ఉంటే ఖచ్చితంగా ఈ కేసు కాస్త ఈజీ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే ఇక్కడ ఏంటంటే ఈజీ అవ్వడం మీన్స్ ఏంటి, ఆయన ఇది హత్య లేకపోతే ఆ ప్రమాదమా అనేటటువంటి దానికి ఇది ఒక యాడ్ ఆన్ అవుతుంది అంతే. అంటే ఆయన ఇక్కడ ఇక్కడ తేలాల్సింది మద్యం సేవించాడా మద్యం సేవించా లేదా అనేటటువంటి అంశం కాదు ఇక్కడ మెయిన్. ఇక్కడ తేలాల్సింది ఏంటంటే అది హత్యనా లేకపోతే అది ఆ ప్రమాదమా అనేటువంటి విషయాలు తేల్చాలి కాబట్టి ఇది కొంచెం యాడ్ ఆన్ అవుతుంది. సో దీని ద్వారా కొంత కేసులు కూడా ఛేదించేటటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో ఓవరాల్ గా కానీ మనం కానీ చూసుకున్నట్లయితే పాస్టర్ కి సంబంధించినటువంటి ఇష్యూలో ఈ కొత్త ట్విస్ట్ అయితే ప్రస్తుతానికి చోటు చేసుకుంటూ ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది.
రైట్
సో ఏదైనప్పుడు కూడా మళ్ళీ Prime9 News ద్వారా ఒకటే మనం చెప్పదలుచుకుంటున్నాం ఏంటంటే ఇక్కడ విద్వేషాలు ఎవరు కూడా రెచ్చగొట్టొద్దు. ఇందులో ఉన్నటువంటి వాస్తవాలను పోలీసులు చెప్పేంత వరకు కూడా ఎవరు నమ్మేటటువంటి అవకాశాల జోలికి వెళ్ళొద్దు. సో ఖచ్చితంగా అందరూ కూడా సహనం పాటించాల్సినటువంటి అవసరం ఉందని Prime nine News ద్వారా తెలియజేసుకుంటాం మనం. Chandu.
Right Raju, thank you for the updates.